న్యాయం కోసం ఎస్పీని ఆశ్రయించిన వృద్ధురాలు. కలువాయి మండలం వెంకిరెడ్డిపల్లికి చెందిన సుసర్ల రాజమ్మ అనే వృద్ధురాలు తీవ్ర గాయాలతో దాదాపు నెల రోజులు ఆత్మకూరులోని ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందింది. అయితే దీనిపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ అసలు నిందితులను వదిలేసి చిన్నపాటి సెక్షన్తో కేసు తప్పుదోవ పట్టించారని ఆవేదన వ్యక్తం చేసింది. రాజమ్మకు ఇంటి పక్క నుండే మహిళా కానిస్టేబుల్ కుంచె స్వప్న, ఆమె భర్త కుంచె విజయ్ కుమార్ తో చిన్న స్థలంలో చెత్త వేసిన విషయమై గత కొద్ది రోజుల నుంచి గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు తారాస్థాయికి చేరడంతో కానిస్టేబుల్ స్వప్న, ఆమె భర్త, మరొక మహిళ కలిసి రాజమ్మను గత నెల ఇరవై ఐదవ తేదీ రాళ్లతో కర్రలతో దారుణంగా కొట్టారు. కుడికాలు, ఎడమ చేతి మణికట్టు విరిగిపోయింది. మోకాలి నుండి కింద వరకు ప్లేట్స్ వేసి ఆపరేషన్ చేశారు. హాస్పిటల్లో దాదాపు ఇరవై రోజులు ఉండటం జరిగింది. ఆరు నెలల వరకు బెడ్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్స్ చెప్పినట్లు రాజమ్మ కూతురు, కోడలు ఎస్పీతో మొరపెట్టుకున్నారు. ఇంత దారుణం జరిగితే తమకు కలువాయి పోలీసులు న్యాయం చేయలేదని కన్నీరు మున్నీరు పెట్టుకున్నారు. విచారించి న్యాయం చేస్తారని ఎస్పీ కృష్ణకాంత్ భరోసా కల్పించారు. అయితే ఇంత దారుణంగా వృద్ధురాల్ని కొడితే పోలీసులు మాత్రం ఆడవాళ్ళు ఆడవాళ్లు కేవలం తోసుకున్నారని చిన్నపాటి సెక్షన్తో కేసు క్లోజ్ చేయటం విశేషం. ఆ వృద్ధురాలిని అంబులెన్స్ లోని ఎస్పీ ఆఫీస్ కి తమ తీసుకుని వెళ్లి తమ ఆవేదన వ్యక్తం చేశారు. కొట్టింది మహిళా కానిస్టేబుల్ మరియు ఆమె భర్త కాబట్టి కేసు ముందుకు పోవటం లేదని బాధితులు కన్నీరు పెట్టుకున్నారు.
మాది ఎంగరెడ్డిపల్లి సార్. మమ్మల్ని స్వర్ణ, విజయ, అవరమ్మ ముగ్గురు మళ్ళీ నన్ను కొట్టేసింది సార్. నన్ను దయచేసి మీరు సాయం చేయండి సార్ మీరు.
నా పేరు ప్రసన్న సార్. మాది కలువాయి మండలం వెంకటరెడ్డిపల్లి. మేము నెల్లూరులో కాపురం ఉన్నాం సార్. ఈ మధ్య రెండు మూడు నెలల నుంచి మా అత్తగారు ఒక్కరే ఇంట్లో ఉంటే మా పక్కింట్లో ఉండే వాళ్ళు పాత గొడవలు మనసులో పెట్టుకొని ఎవరు లేని చూసి ఆమెని కాళ్ళు చేతులు ఇరిగేటట్టు కొట్టిండ్రు సార్. రాళ్ళు కర్రలు తీసుకొని వాళ్ళు కుంచే విజయ్ కుమారు, కుంచే స్వప్న, అవరమ్మ ముగ్గురు కలిసి ఆమెను కాళ్ళు చేతులు ఇరిగేటట్టు కొట్టిండ్రు సార్.
ఇంతకుముందు
ఆమె మా మా ఊర్లోనే మా ఆడబిడ్డ వాళ్ళు ఉండేది. వాళ్ళు తీసుకెళ్ళి వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిండ్రు. అక్కడ కాళ్ళు చేతులు విరిగినాయి అని చెప్పి చేతికి కట్టు కట్టిండ్రు. కాళ్ళకి రాడ్డేసి తలకి కుట్లు పడినాయి సార్, ఐదు కుట్లు పడినాయి. ఆమె కోర్టు కానిస్టేబుల్ ఆత్మకూరు నుంచి వచ్చి కేసు తీసుకునిండ్రు.
ఇరవై ఇరవై రోజులు హాస్పిటల్లో
మేము చెప్పేది కాకుండా ఆయనకు నచ్చినట్టు అమ్మాయి కానిస్టేబుల్ అని చెప్పి మన డిపార్ట్మెంటు మేము అటు రాయకూడదు, మేము ఇది ఊరికి ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఇది కేసు కాదని చెప్పని తీసుకొని ఇది వాళ్ళు ఊరికే కాళ్ళతో చేతులతో కొట్టేసిండ్రు, ఆడోళ్ళు ఆడోళ్ళు తోసుకున్నారని చిన్న కేసు పెట్టింది సార్. మేము ఆ రోజే డిఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి ఇట్లా తీసుకునిండ్రు సార్ వాళ్ళు, మేము చెప్పినట్టు కేసు కట్టట్లేదు అని చెప్పని అడిగితే నేను వేరే కానిస్టేబుల్ని పంపిస్తానమ్మా, రాసుకొని వెళ్తారు వెళ్ళండి మీరు అని చెప్పను నేను. సార్ చెప్తే మళ్ళీ అదే కానిస్టేబులే వచ్చింది, ఆషిక్ అలీ అనే ఆయనే. ఆయనే వచ్చి మీదైతే కట్టను నేను, మీదైతే రాసేసి ఉన్నాను, అదే కేసు, ఇంకేం కేసు లేదు, మీది నేను పెట్టింది మేము రాసుకోబోయి లేదా, మీది కేసు కట్టేసిన అయిపోయింది అని చెప్పని ఆయన మళ్ళీ వచ్చినప్పుడు రాసుకోకుండా వెళ్ళిండ్రు. మేము కలువాయి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాము.
కలవాయి ఒక్కసారి కాదు.
కలువాయి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళినా కానీ ఆయన అక్కడ నుంచి మాకు వచ్చింది కదమ్మా అది పేపరు, మీరు ఇచ్చింది స్టేట్మెంటు, దాని ప్రకారమే మేము కేసు కట్టినాము, ఇప్పుడు ఆ అమ్మాయి పేరు మేము యాడ్ చేయము, అమ్మాయికి ఉద్యోగం ఉంది కదా, మేము అటు యాడ్ చేయకూడదు, మాకు సాక్షులు కావాలా, సాక్షుల పేర్లు చెప్పండి, ఎవరైనా చూసినట్టు చెప్తే అమ్మాయి పేరు ఎక్కిస్తాము అని అనిండ్రు. ఆ అమ్మాయి పేరు చూసినట్టు నలుగురు సాక్షుల పేర్లు అడిగితే చెప్పినాం సార్. అక్కడ చూసిన వాళ్ళు ఇరుగు పొరుగు వారికి వాళ్ళ దగ్గర కానీ ఆ పేర్లు తీసుకెళ్ళి ఆ కుంచె స్వప్న అనే కానిస్టేబుల్ అమ్మాయికి ఇచ్చేసిండ్రు ఆ పోలీసు వాళ్ళు, ఎస్ఐ గారు వాళ్ళు. ఆ అమ్మాయి వాళ్ళ దగ్గర కానీ వెళ్ళి నేను కడుపుతా ఉన్నాను, మీరు వచ్చి సాక్ష్యం చెప్తే మీరు నన్ను కొట్టిండ్రని చెప్పి నేను కేసు పెడతాను, మీరెవరు సాక్ష్యం చెప్పినా నేను మీ మీద కేసు పెట్టి మీరు ఇంక బయటికి రాకుండా చేస్తానని ఊర్లో సాక్ష్యంలు కానీ బెదిరిస్తూ ఉంది సార్. ఇప్పుడు ఎస్పీ గారు రాపూర్ సిఐ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పారు సార్.
బయట.
మేము అట్టే మీరు చెప్పినట్టు కేసు కడతారమ్మా, సిఐ గారి దగ్గరికి వెళ్ళండి రాపూర్కి అని చెప్పారు సార్ ఎల్లుండి ఉదయం.